ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టే కాకుండా దీన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఈరోజు మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఇంత మునిపే వంద క్యాంటీన్లు ప్రారంభించాం. ఈరోజు ఒక డెబ్బై ఐదు క్యాంటీన్లు అదనంగా ప్రారంభించాం. రెండు కలిపి నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు అయినాయి. ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా సక్సెస్ఫుల్ కార్యక్రమం. పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమం. ఇది ఒక మంచి కార్యక్రమమే కాకుండా ఒక పవిత్రమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఆ రోజు శ్రీకారం చుడితే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లుంటే ఆ బిల్డింగ్లు కూడా మేము ఆలోచించింది ఒక పవిత్రమైన భావంతో పేద ప్రజలకు అన్నం పెట్టే కార్యక్రమానికి ఆ రోజు చేసిన విధానం కూడా మీరు చూస్తే ఏదో దారి పక్కన పెట్టడం కాదు, కిందన పెట్టడం కాదు. ఈరోజు ఒక మంచి బిల్డింగ్లు కట్టి మంచి పవి మంచి ప్లేస్లో కట్టి ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్నా క్యాంటీన్లు ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, పౌష్టికాహారం పెట్టాలనే ఉద్దేశంతో పెట్టాం. పేదవాళ్ళందరికీ ఇది ఒక వరప్రసాదినిగా తయారైంది. ఉదయం ఐదు రూపాయలు, మధ్యాహ్నం ఐదు రూపాయలు, రాత్రి ఐదు రూపాయలు అయితే మూడు పూట్ల పదహైదు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కడుపు నిండా తిండి తినే పరిస్థితి వస్తుంది. పేదవాళ్ళు చాలా కష్టపడతారు. కష్టపడి ఒక రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు సంపాదిస్తే అది తిండికి కూడా సరిపోని పరిస్థితి వచ్చేది. రెండోది, ఒకవేళ ఇంట్లో నుంచి ఫుడ్ తెచ్చుకోవాలంటే తెల్లవారితో నిద్రలేస్తానే వంట చేసి అక్కడి నుంచి తెచ్చుకొచ్చినా అది వేడిగా ఉండకుండా చాలా ఇబ్బందులు వచ్చేటివి. అలాంటి అన్నా క్యాంటీన్ని చాలా దుర్మార్గంగా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, మళ్ళీ కనీసం ఆ రోజు ఉన్నటువంటి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభిస్తాం. అది కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ టౌన్లో కానీ ఉంటే అలాంటి టౌన్లో కొన్ని అదనంగా కూడా ప్రారంభిస్తాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆ రోజు ఆగస్టు పదహైదున ప్రారంభించాం. ఈరోజు వంద రోజులు ఈ ప్రభుత్వం కార్యం అంటే వంద రోజులు వచ్చిన సందర్భంగా మరొక డెబ్బై ఐదు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ క్యాంటీన్లు మనం చూసినప్పుడు ఒక్కొక్క రోజు నాలుగు వందల యాభై మంది ఒక పూట ఇక్కడ భోంచేస్తున్నారు. ఉదయం ఐదు వందల యాభై మంది భోంచేస్తున్నారు, మధ్యాహ్నం ఆరు వందల యాభై మంది భోజనం చేస్తున్నారు, రాత్రి మూడు వందల మంది భోజనం చేస్తున్నారు. ఆవరేజ్ దగ్గర దగ్గర వంద క్యాంటీన్లో నాలుగు ఐదు వందలు నాలుగు వందల యాభై మంది మూడు పూటలు కలిసి భోంచేసే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఇంకా సైంటిఫిక్గా నిర్వహిస్తాం. నేను ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలామంది సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. నిన్నే విజయవాడలో పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి. పది రోజులు ఈ ప్రభుత్వం అన్ని విధాలా పనిచేశాం. మళ్ళీ నార్మల్సీ తేవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలని అన్ని విధాల ప్రయత్నం చేసి ఎప్పుడూ జరగని విధంగా బాధితులను ఆదుకున్నాం. ఆ పది రోజులు ఆదుకుని ఎప్పుడు ఇవ్వని ప్యాకేజ్ ఇచ్చాం. ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు ఎప్పుడూ ప్యాకేజ్ ఇవ్వలేదు. ఏ ఇండ్లైతే మునిగిపోయినాయో, ఏ ఇండ్లకైతే నీళ్లు వచ్చాయో ఆరేడు రోజులు చాలా ఇబ్బంది పడితే ఆరు పది రోజులు కూడా ఎవ్వరు కూడా మాకు తిండి పెట్టలేదు అనకుండా అందరికీ మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి డిన్నర్ వరకు అరేంజ్ చేశాం. అదే సమయంలో ఇరవై ఐదు కేజీల బియ్యం, అంతేకాకుండా ఒక కేజీ కందిపప్పు, ఒక లీటరు పామాయిలు, ఇంకో పక్కన ఒక కేజీ చక్కెర, ఇవన్నీ అరేంజ్ చేశాం. రెండు కేజీలు ఉల్లిపాయలు, రెండు కేజీలు పొటాటో కూడా అరేంజ్ చేశాం. ఇవన్నీ అయిన తర్వాత దాతలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. వాళ్లకు తోచిన విధంగా వారు కూడా ఆదుకున్నారు. ఇంకొక పక్క నేను ఒక పిలుపిచ్చాను, ప్రతి ఒక్కరూ ముందుకు రండి, సహాయం చేయమని కోరితే ఈ రోజుటికే మీరు ఒక్కసారి చూస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయల పైన ఈ వరదల్లో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు, విరాళాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ నేను చూడలేదు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారని నేను ఎప్పుడూ వినలేదు. దీనికి కారణం మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రభుత్వం పైన ఉండే నమ్మకం. ఈ రోజు కూడా నేను చూశాను, కొంతమంది నడవలేని వారు కానీ ఒకసారి కలవాలి, ఈ ప్రభుత్వం చేసే పనికి మేం కూడా సహకరించాలి అని స్వచ్ఛందంగా ముందుకొచ్చి వీల్ చైర్లో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కుటుంబ సభ్యుల సహకారంతో వాళ్ళ అంటే నడవక నడవలేకపోయినా వాళ్ళు మోసుకొని వచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేను అడిగాను, ఇంత శ్రమ తీసుకుంటారు అవసరం అని అడిగితే, కాదు, ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం, మీరు పేదవాళ్ళు ఆదుకుంటున్నారు, మా బాధ్యతగా కూడా మేము ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని స్వచ్ఛందంగా ముందుకొచ్చారంటే ఆ స్ఫూర్తిని చూసినప్పుడు నాకు అదే అనిపించింది. మంచికి ఇంకా స్థానం ఉంది, మంచి చేస్తే సహకారం ఉంటుంది. అదే ఈరోజు నిరూపితమైంది. ఏదైతే నేను చూశాను, ఇప్పటికి కూడా వరదల్లో పది రోజులు తిరిగిన తర్వాత మా మంత్రివర్గం పది రోజులు అక్కడే ఉండి ఇంటింటికి వెళ్ళి ఎంత బురదున్నా లెక్క పెట్టుకోకుండా పెద్ద ఎత్తున పోవద్దని నివారించిన ఎన్డీఆర్ఎఫ్ గాని వీళ్ళందరూ ప్రజల్లోకి వెళ్ళారు. అదే మరి మీడియా కూడా చాలా బాగా పనిచేశారు. అదే సమయంలో మా సీనియర్ ఆఫీసర్స్ అందరూ అక్కడే ఉన్నారు, ఆ బురదలోనే పనిచేశారు. ఇది ఒక చరిత్ర. కష్టంలో ఉన్నప్పుడు ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉండే అధినేతలపైనే కాకుండా రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఇన్ని ఇబ్బందులు వస్తే ఒక ప్రతిపక్షంగా ఉండే పార్టీ దీన్ని కూడా రాజకీయ విన్యాసాల కోసం ఉపయోగించారు, పైశాచిక ఆనందాన్ని పొందారు. ఈవెన్ వాళ్ళకు కూడా సరైన రిలీఫ్ దొరకకుండా అడ్డుపడే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ఎవరెన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు పన్నా ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ఏదైతే ఈరోజు నేను చాలాసార్లు చెప్పాను, అక్కడ జరిగిన సంఘటన కూడా ఒకటి, ఏదైతే వాతావరణంలో మార్పులు వచ్చిన కారణంగా ఎప్పుడూ లేనంత వర్షపాతం పడడం, ఒకేసారి చరిత్రలో ఎప్పుడూ రానటువంటి ఇన్ఫ్లోస్ రావడం ఒక ఎత్తు అయితే, ఆ రోజు వీళ్ళు చేసిన తప్పిదాలు ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే మన బుడమేరు డ్రైన్కి యాభై ఏడు కోట్ల రూపాయలు ఐదు ప్రాజెక్టులకి శాంక్షన్ చేశాం. అది కానీ ఖర్చు పెట్టుంటే ఈరోజు ఇవన్నీ కూడా మోడర్నైజేషన్ అయ్యేది. ఆ మోడర్నైజేషన్ ఆపేశారు. ఎక్కడికక్కడ ఆ ప్రాజెక్టులో మనం చూస్తే అడుగు అడుగున అక్కడుండి దానిపైన దురాక్రమణ చేశారు, అక్రమ కట్టడాలు కట్టారు, నీళ్లు పోనీయకుండా చేసే పరిస్థితికి వచ్చారు. అయితే రాత్రింబగళ్ళు మా మా వాళ్ళు పనిచేసి ఒక పక్క బుడమేరులో పడినటువంటి గండులు పూడ్చడం, ఇంకొక పక్కన కింది వరకు నీళ్లు పోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలన్ని ప్రయత్నాలు చేశాం. ఇది రాష్ట్రం, దేశం మొత్తం గుర్తించింది. ఇంకొక పక్కన ఈరోజు ఇచ్చిన ప్యాకేజ్ కూడా మీరు చూస్తే నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేశాను. ఏదో టెక్నికల్గా మాట్లాడడం కాదు, టెక్నికల్గా చేయడం కాదు, హ్యూమన్ యాంగిల్ ఆలోచించండి. మళ్ళీ వాళ్ళందరికీ చేయూతనిచ్చి వాళ్ళు మామూలు స్థితికి కోలుకునే విధంగా మనం వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి చెప్పాను. దానిపైన అందరూ కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ, ఇంకొక పక్క ప్రభుత్వ సహాయం కానీ, అన్ని వ్యవస్థలు కూడా సక్రమంగా పనిచేశాం. ఇప్పటికీ మేము ఇచ్చిన ప్యాకేజ్ ప్రకారం అన్ని ఫైనల్ అవుతున్నాయి. వీలైనంత తొందరలో ఎవరైతే అక్కడ టెనెంట్స్ ఉంటారో, అద్దెకున్నారో వాళ్ళకే నేరుగా నష్టపోయిన వారికి సహాయం చేయడానికి ముందుకు పోతున్నాం. వ్యవసాయంలో కూడా కౌలు రైతుకు నేరుగా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం. మొదటిసారి వరి పంటకైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇలాంటివన్నీ చేసినప్పుడు మళ్ళీ ఈరోజు మీరు ఒకసారి ఆలోచిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో నిన్నటి వరకు వరదల్లో ఉన్నాం. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో మీరు చూస్తే వంద వెయ్యి అడుగులు ముందుకు వెళ్ళగలిగాం. వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయి. ఈరోజు కూడా మేము రూరల్ డెవలప్మెంట్లో ఏదైతే జల్ జీవన్ మిషన్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటింటికి కొళ్ళా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మనం యాభై పర్సెంట్ ఇస్తే వాళ్ళు యాభై పర్సెంట్ డబ్బులు ఇస్తారు. కొన్ని రాష్ట్రాలు అన్ని విధాలుగా డబ్బులు తీసుకొని పూర్తి చేశారు. కర్ణాటక అయితే యాభై వేల కోట్లు, అరవై వేల కోట్లకు శ్రీకారం చుట్టారు. వేరే రాష్ట్రాలు అన్నీ చేశాయి. దురదృష్టం మన రాష్ట్రంలో ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు, ఉపయోగించుకునే పరిస్థితులు లేరు, ఎస్టిమేట్స్ కూడా తయారు చేయలేని పరిస్థితి. వాళ్ళు ఇచ్చింది కూడా మూడు క్వాలిటీస్ పెట్టారు దాంట్లో. ఒక పక్కన ప్రతి ఒక్క ఇంటికి క్వాలిటీ వాటర్ ఇవ్వాలని, రెండో ఒకసారి మీరు ఆలోచిస్తే ప్రతి ఒక్క సోర్స్ కూడా సస్టైనబుల్గా ఉండాలని. అంటే మామూలు బోర్లో నీళ్లు ఇవ్వడం కాదు, నీళ్లు ఇస్తే శాశ్వతంగా ఉండదు. ఏదైతే అష్యూర్డ్ వాటర్ ఉందో ఆ వాటర్ నుంచి తీసుకొచ్చి నీళ్లు ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా పెట్టి దేశం అంతా ఇచ్చారు. వన్స్ ఫర్ ఆల్ సమస్య పరిష్కారం చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచిస్తే పంతొమ్మిదిలోనే ఇది ప్రారంభించారు. ఐదేళ్లు అయ్యింది. ఈరోజు మీరు చూస్తే అస్తవ్యస్తంగా ఉంది. ఆ ప్రాజెక్టులో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చినా వీళ్ళు వాటా ఇవ్వకుండా లేనిపోని విన్యాసాలు చేసి ఈరోజు రాష్ట్రానికి ద్రోహం చేసే పరిస్థితికి వచ్చారు. ఒక పక్క ఇదే సీన్ అన్ని వ్యవస్థల్లో కూడా కేంద్రం ఇచ్చిన నిధులు ఉపయోగించుకోలేదు, డిపార్ట్మెంట్స్ అన్ని నిర్వీర్యమైపోయినాయి. ఈరోజు ఒక్కొక్కటే స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తూనే ఇంకొక పక్కన మీరు చూస్తే మేము ఇచ్చిన హామీ ప్రకారం అన్ని హామీలు నెరవేర్చడానికి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కూడా ముందుకు తీసుకుపోతున్నాం. అందులో మరో మైలురాయి ఈరోజు అన్నా క్యాంటీన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఏర్పాటు చేసిన తర్వాత మీరు చూస్తే ఒక్క నెలలోనే ఏడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు వచ్చింది. మొత్తం అన్నా క్యాంటీన్లు అన్నింటికీ ఒక నూట యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుంది. అయితే ఈ రెండు వందల మూడు క్యాంటీన్లు వస్తాయి, దాన్ని
ఎంత సార్? అరౌండ్ అరౌండ్ ఎంత?
నూట యాభై అరౌండ్, ఇంకా కొంచెం అటు ఇటు వస్తుంది. నేను ఒకటే రాష్ట్రంలో ఉండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రవేశపెట్టారు తిరుమల పైన. దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇటీవల కాలంలో. దానిపైన కూడా అనేక కంప్లైంట్లు, కడాన ప్రసాదంపై కూడా కంప్లైంట్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా నాణ్యమైనటువంటి అక్కడ ఏవైతే మన దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా నాసిరకం వాడడం, అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం, ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు. ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం. ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని జరిపే పరిస్థితి వస్తుంది. డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏమాత్రం వెనుకాడరనే దానికి అన్నదానం టీటీడీలో ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను మొత్తం ప్రతి ఒక్కరిని ఒకటే కోరుతున్నా, ఏ స్ఫూర్తినైతే మీరు చూపించారో వరదల సందర్భంగా అదే స్ఫూర్తిని మీరు కొనసాగించే విధంగా ఈ అన్నదానం అనే కార్యక్రమం ప్రతి ఒక్కరూ భాగస్వాములు కండి. మీ ఇంట్లో ఏదైనా పెళ్ళైనా, మీ ఇంట్లో ఎవరికైనా గుర్తుపెట్టుకునే విధంగా కార్యక్రమాలు చేసినా, అలాంటి శుభ కార్యక్రమాలు కానీ, పెద్దలకు ఓసారి మన పెద్దలు చనిపోయినప్పుడు మనం కూడా ఆలోచిస్తాం, మళ్ళీ వాళ్ళు గుర్తుపెట్టుకునే కార్యక్రమాలు కొన్ని పెట్టుకుంటాం.
మీ పిల్లలు పుట్టినరోజు కానీ ఏదైనా సరే మీరు ఈ క్యాంటీన్ ద్వారా పది మందికి భోజనం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి. అక్షయ పాత్ర చాలా బాగా చేస్తున్నారు. మాకు ఇంతవరకు ఒక్క కంప్లైంట్ రాలేదు. ఇక్కడ టీవీలు పెడతాం, స్క్రోలింగ్లు పెడతాం. మీకు అవసరమైతే మీరు ఇంటి దగ్గరుండి ఆ టైంలో ఇక్కడ అడ్రస్ చేయాలంటే కూడా అడ్రస్ చేయొచ్చు. అదే సమయంలో మీరే వచ్చి సర్వ్ చేస్తామంటే ఇంకా సంతోషం. ఒకసారి వచ్చి మీరు కూడా భాగస్వాములు కావచ్చు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని, సేవా భావానికి ప్రేరణ తేవాలని చెప్పేది నా ఉద్దేశం. ప్రతి ఒక్క వ్యక్తి మనం ఆలోచించుకోవాల్సింది, మనం డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో మనకు వచ్చిన డబ్బులు కూడా సద్వినియోగం చేయడం అంతే ముఖ్యం. మీరు సంపాదించిన సంపాదనలో కొంత భాగం సర్వీసు ఖర్చు పెట్టండి. అది మనందరి బాధ్యత. అది చేయగలిగితే ఈ సమాజంలో ఈ పేదరికం కానీ పేదవాళ్ళ సమస్యలు పూర్తిగా పరిష్కారమయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే పిలిపిస్తున్న ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక స్ఫూర్తి. నేనేదో నూట యాభై కోట్ల రూపాయలు ప్రజలు పెట్టాలని కాదు, నేను అది కూడా స్పష్టంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నూట యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం పెడుతుంది, పెట్టే శక్తి ఉంటుంది, అనేక కార్యక్రమాలు పెడుతున్నాం. కానీ ఈ రాష్ట్రంలో ఒక స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని అన్నా క్యాంటీన్ అంటే ఒక సేవాభావానికి ఒక స్ఫూర్తి ఇచ్చే కేంద్రంగా తయారు కావాలని నా ఆలోచన. అందుకే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, అవసరమైతే ఒక పూట ఒక క్యాంటీన్ కాంట్రిబ్యూట్ చేయండి, రాష్ట్రం అంతా అవసరమైతే మీరు చేయండి. ఏ విధంగా చేసిన కార్పస్కి మీరు డబ్బులు ఇవ్వండి. ఇవన్నీ కూడా మనం పగడ్బందీగా చేద్దాం. ప్రతి ఒక్కసారి ప్రజలకు కూడా గుర్తు చేద్దాం. అవసరమైతే దీని మీద ఒక కాలం కూడా రన్ చేయమంటాం. అన్నా క్యాంటీన్కి ఎవరైతే దాతలు ఇస్తున్నారో కంటిన్యూగా దానికి ఒక కాలం పెట్టి రిలీజ్ చేస్తాం. నేను డబ్బుల కోసం కాదు, ఒక స్ఫూర్తి కోసం, ప్రజలకు కూడా ఒక సేవాభావాన్ని కల్పించడం కోసం ఇవన్నీ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, మీరే చూశారు, క్వాలిటీ ఫుడ్ పెట్టడమే కాదు, న్యూట్రిషియస్ ఫుడ్ పెడుతున్నాం. రెండోది, పరిశుభ్రమైన ప్రాంతంగా తయారు చేశాం. ఎవరు ఇక్కడికి వచ్చినా అక్కడ చూసినప్పుడు దీనిపైన కూడా కావాలని కొంతమంది కొన్ని మీకు తెలుసు, ఈ పార్టీలు ఎట్లున్నాయో ఈ రాష్ట్రంలో నేను ఎప్పుడూ చూడలే ఇలాంటి పార్టీని. నలభై సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఇలాంటి కరుడు కట్టిన నేరస్తులందరూ కలిసి ఏమేం చేస్తున్నారో మీరే చూస్తున్నారు. కనీసం ఒకరికి భోజనం పెట్టలేరు, కానీ భోజనం పెట్టేవాళ్ళు కూడా అక్షయ పాత్ర లాంటి పవిత్రమైన సంస్థని అపహాస్యం చేసే పరిస్థితికి వస్తున్నారు. ఈరోజు దేశంలోని దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షల మందికి ఒక్కొక్క రోజున భోజనం పెడుతున్నారు. ఇది ప్రపంచంలోని ఒక చరిత్ర. ఇన్ని క్యాంటీన్లు పెట్టి ఇన్ని లక్షల మందికి ప్రతి పూట భోజనం పెట్టే ఏకైక వ్యవస్థ అక్షయ పాత్ర. ఆ అక్షయ పాత్ర కూడా డబ్బులు ఎక్కడో గవర్నమెంట్లు ఇవ్వడం లేదు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినప్పుడు వాళ్ళకు వచ్చే డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి మనం ఇచ్చే డబ్బులు వాళ్ళకు వస్తాయి. ఏ ఎలాంటి లాభాల కోసమో డబ్బుల కోసం పనిచేయకుండా సేవాభావంతో పనిచేసే వ్యవస్థ, అలాంటి వ్యవస్థను కూడా క్రిటిసైజ్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఇది దివాలా కోరుతనం తప్ప ఇంకోటి కాదు. దాన్ని కూడా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, గ్రహిస్తున్నా. ఏది ఏమైనా ఈ ఉద్యమం ఇదే మార్గం కొనసాగుతుంది. ఎక్కడ కూడా నిలిపే సమస్య ఉండదు. నేను ఎన్నికల మేనిఫెస్టోలో ఒకే మాట చెప్పాను. నేను ఆ విషయాలు రేపు మాట్లాడతాను. ఈరోజు దీనికే కన్ఫైన్డ్ అవుతాను.
సార్, ఈ తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో ల్యాబ్ రిపోర్ట్స్ బయటపడ్డాయి. ఇప్పుడు మీరు ఎలా భరోసా ఇస్తారు భక్తులందరికీ?
అందుకనే భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎవరు ఊహించలేదు. వెంకటేశ్వర స్వామి హిందువులకి కలియుగ దేవుడు, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అందుకని ఎప్పుడు కూడా అందరూ నమ్మేది, ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం తలపెడితే నెక్స్ట్ జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఇస్తాడని. అలాంటి వెంకటేశ్వర స్వామి పవిత్రం చేయడం కోసం కడాన ప్రసాదాల్లో కూడా మీరు నేను ఏదైతే చెప్పానో అలాంటి ముడి సరుకులు ఏవైతే వాడారో ఇవన్నీ నాసిరకం కాకుండా అపవిత్రమైన ముడి సరుకులను వాడారు. ఆ విషయమే ఈరోజు టీటీడీ కూడా ఎంక్వైరీ చేసినప్పుడు, టెస్టులు చేసినప్పుడు బయటపడిన వాస్తవాలు ఇవి. ఇలాంటి దుర్మార్గుల్ని ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఓసారి బాధ, ఆవేదన ఉంటుంది. కక్కుర్తికి కూడా అద్దులుంటాయి. కక్కుర్తి కూడా అద్దులు లేకుండా ప్రవర్తించి, అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు. అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. ఇక్కడే కాకుండా మీరు చూశారు, తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు, ప్రసాదాలు దెబ్బతీశారు, అన్నా క్యాంటీన్ దెబ్బతీశారు. కడాన వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్ళిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను. రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు.
ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామి దగ్గర రావాలి, దర్శనం చేసుకోవాలి, అదే మరి వారి కోరికలన్నీ చెప్పుకోవాలని చెప్పి వస్తారు. అలాంటి నమ్మకమైన ప్లేస్ని మారించడం చాలా దుర్మార్గం. ప్రక్షాళన ప్రారంభించాం. ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం. ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే, దానికి కూడా దోహదం చేస్తాం.
సార్, ఆ జంతు అవశేషాలకు సంబంధించి
ఇంటి వద్దే తిరుమల సెట్ వేసుకున్నారు సార్. ఇంటి వద్దే తిరుమల సెట్ వేసి.
చాలా విన్యాసాలు చేశారు. విన్యాసాలు చేసి పైశాచిక ఆనందాలు పొందారు. అందుకే నేను చెప్పింది ఏంటంటే, ఈ రోజే కాదు, చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు. అందుకే మీరు నేను నిన్న కూడా చెప్పాను, ఎప్పుడు నా లైఫ్లో ఇంత పెద్ద ఎత్తున గెలుపు రాలేదు. దానికి కారణం ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాయి. ఒక మాటలో చెప్పాలంటే ఒక రెవల్యూషన్, ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది. దాని ఫలితమే నిన్న ఎలక్షన్ రిజల్ట్స్.
సార్, ప్రసాదంలో జంతు అవశేషాలు వాడడం మీద ఏమైనా ఎంక్వైరీ ఏమైనా చేస్తున్నారా?
మీకు ఈరోజు వచ్చిన రిపోర్ట్లో ఎవిడెన్స్ వచ్చాయి. ఆ ఎవిడెన్స్లో ఏది అనేది నిర్దిష్టంగా ఇది ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్నాయి, ఇలాంటి పదార్థాలు కూడా ఉండడానికి అవకా ఇలాంటి ముడి సరుకు ఉందని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి, చాలా స్పష్టంగా చెప్పారు. కొంతమంది ఇప్పటికే పారిపోయారు. ఇప్పటికే అందరినీ డిస్కంటిన్యూ చేసి పవిత్రమైన నెయ్యి తీసుకొచ్చాం. అది కూడా టోటల్ ప్రాసెస్లో పెట్టారు మన వాళ్ళు. దానివల్ల క్వాలిటీ కూడా గణనీయంగా పెరిగింది. భక్తులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ కట్ చేసే పోల తీసుకెళ్తాం. పాతవన్నీ కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాం. ఎవరు చేశారు, ఏం చేశారు అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటాం. Okay, thank you.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
నేను చందర్లపాడు ఎంపీడీఓ సార్, ఎన్టీఆర్ జిల్లా. తమరు టైంలో.